నిత్యం వేలాది మందికి వైద్య సేవలు అందిస్తున్న కాకినాడ ప్రభుత్వ సర్వజన సామాజిక ఆసుపత్రిలో రోగులకు అత్యవసర వసతుల కల్పనకు ముందుకు వస్తున్న దాతల ఔదార్యం రోగుల పాలిటి వరంగా మారుతుందని GGH సూపరింటెండెంట్ డాక్టర్ విఠల్ అన్నారు.
ఈ సందర్భంగా GGHలో ఇక్కడ వైద్యులుగా పనిచేసిన పూర్వపు వైద్యులు నూకాల భానుమతి, కోనసీమ జిల్లా అమలాపురానికి చెందిన పేరా శాస్త్రి కుటుంబ సభ్యులు అత్యాధునిక బెడ్స్ అందజేశారు. ఈ సందర్భంగా సూపరింటెండెంట్ డాక్టర్ ఎంపీఆర్ విఠల్ మాట్లాడుతూ వేల సంఖ్యలో రోగులకు వైద్య సేవలు అందిస్తున్న జీజీహెచ్కు ప్రభుత్వం నుండి వచ్చే నిధులకు సాయంగా దాతల నుండి కూడా సహకారం అందితే మరిన్ని మెరుగైన వైద్య సేవలు రోగులు పొందేందుకు అవకాశం ఉంటుందని అన్నారు. ఆసుపత్రి మనది అనే భావనతో ఇంకా దాతలు ముందుకు వచ్చి రోగుల అవసరాలకు తగిన విధంగా మౌలిక సదుపాయాలు అందించాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందన్నారు. పెద్ద మనసుతో ముందుకొచ్చి బెడ్స్ అందజేసిన నూకాల భానుమతి, పేరా శాస్త్రి కుటుంబ సభ్యులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో deputy collector, GGH administrator Sridhar, CSRMO N Rajkumari, ARMO doctor Lavanya, casualty HOD doctor Satyavani తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఇక్కడ జరిగిన కార్యక్రమం గురించి సూపరింటెండెంట్ గారు చెప్పారు. బట్ ఇది ఇవ్వడం ఎందుకంటే నేను పేపర్లో చదివాను, హాస్పిటల్లో బెడ్స్ లేవు జనరల్ వార్డ్స్లో ఎక్కడెక్కడ ఒకదాని మీద ఇద్దరు పడుకుంటున్నారంటే, అంటే మా వారు వర్క్ చేసిన హాస్పిటల్, మా తాతగారు చెప్పాలంటే ఆయన ఇక్కడే ప్రాణం విడిచారు, తర్వాత బాడీ డొనేట్ చేశారు ఇక్కడ అమలాపురంలో వర్క్ చేసేవారు. ఇక్కడ మెడికల్ కాలేజీ పెట్టడానికి కూడా one of the founder members ఆయన. సో ఆయన పేరుని ఇద్దామని చెప్పి నాకు వెంటనే తోచి నేను లావణ్య కుమారి గారిని మాట్లాడాను. అంటే ఇవ్వండి అమ్మా, మీరు ఒక్క బెడ్ ఇచ్చినా చాలా సంతోషం, మీరు ఏమి ఇచ్చినా సరే తప్పకుండా అని చెప్పేసి కలెక్టర్ గారు కూడా చెప్పండి, ఆయన దీనికి ప్రెసిడెంట్ ఇది డెవలప్మెంట్ కమిటీకి అంటే ఆయనతో కూడా మాట్లాడితే తప్పకుండా అమ్మా అన్నారు. సో ఇవాళ రోజున జరగడం జరిగింది. ఎప్పటి నుంచో అనుకుంటుంది నేను తాతగారి పేరు ఎట్లాగా అనుకుని దాన్ని రోజును, బట్ నాకు ఆయన ఈ విధంగా ఆయన అవకాశం కల్పించారు. ఇక్కడ ఈ హాస్పిటల్ వారికి కూడా మేము అడిగిన వెంటనే ఒప్పుకున్నందుకు వారికి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
ఈరోజు కాకినాడ ప్రభుత్వ సామాన్య ఆసుపత్రికి మన పేద ప్రజల యొక్క సౌకర్యార్థం, పేద ప్రజలు బాధపడుతున్నటువంటి బాధలు చూసి స్పందించి దాతలైనటువంటి శ్రీమతి నూకల భానుమతి గారు వాళ్ళ గ్రాండ్ ఫాదర్ పేరు శాస్త్రి గారు ఫ్రమ్ అమలాపురం వారి పేరు మీదుగా ఈ ఒక 5 మంచాలు, లేటెస్ట్ వెర్షన్ మంచాలు డొనేట్ చేయడం జరిగింది. ఈ కాట్స్ ప్లస్ మ్యాట్రస్తో పాటు అవి పిల్లోస్ కూడా ఇచ్చారు. ఈ పేద ప్రజలకి వాడమని చెప్పేసి వాళ్ళ యొక్క ఔదార్యాన్ని మేము దాన్ని శ్లాఘిస్తున్నాము. ఈ విధమైనటువంటి డొనేషన్స్ పేద పేద ప్రజలకు ఉపయోగపడే హాస్పిటల్కి చేయడం వల్ల ఈ మిగతా జనాలు కూడా దీన్ని ప్రచురించడం వల్ల వాళ్ళు స్టిమ్యులేట్ అయ్యి పేద ప్రజలకు మేము కూడా ఏదో చేయాలి, హాస్పిటల్కి ఉపయోగపడేటువంటి చేయాలి అనేటువంటి ఆలోచన వస్తుందనే ఉద్దేశంతో దీన్ని ఈ విధంగా ఏర్పాటు చేయడం అయింది. ఈ ఫ్యూచర్లో కూడా దాతల సహకారంతో, అంటే గవర్నమెంట్ ఒకటే కూడా మొత్తం అంతా ఈ వ్యవస్థని చేయలేదు. ఇలాంటి దాతలు సహకారం ఉంటే ముందు ముందు హాస్పిటల్ అభివృద్ధికి ఎంతో తోడ్పడతారని, ఈ విధమైనటువంటి డొనేషన్స్ అవి ఇస్తున్న వాళ్ళకి ప్రోత్సాహంగా వాళ్ళకి వాళ్ళ ఏదైనా వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అవసరం వచ్చినా, లేదంటే వాళ్ళ వాళ్ళ పేరుని ఇక్కడ డొనేట్ చేసినటువంటి వాళ్ళకి, ఇక్కడ యూజువల్గా ఇక్కడ పనిచేసినటువంటి డాక్టర్ గారు ఇక్కడే పనిచేశారు. ఇక్కడ బయోకెమిస్ట్రీ డిపార్ట్మెంట్లో పనిచేశారు. అమ్మన పంతులు గారు పనిచేశారు. ఆయన యొక్క ఔదార్యంతో ఈ కార్యక్రమం ఇలా ఇవ్వడం జరిగింది. ఈ ప్రతి వాళ్ళు కూడా నా హాస్పిటల్, నేను చదివినటువంటి కాలేజీ, నేను చదివినటువంటి ఊరు, అలాంటి దృక్పథం అలవర్చుకుని ఇలాగ ఏదైనా హాస్పిటల్, గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్కి డొనేట్ చేస్తూ ఉంటే నిధుల కొరత ఉండకుండా ఈ హాస్పిటల్ రన్ చేయడం జరుగుతుంది. ఈవేళ ఈ కార్యక్రమానికి ఈ దాతలకి హాస్పిటల్ తరపున, గవర్నమెంట్ హాస్పిటల్ తరపున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి సిఎస్ఆర్ఎంఓ గారికి, మా అడ్మినిస్ట్రేటర్ గారికి శ్రీధర్ గారికి, తర్వాత మా ఆర్ఎంఓ గారికి, అసిస్టెంట్ ఆర్ఎంఓ గారికి, పాత్రికేయులకి నా అభినందనలు తెలియజేస్తున్నాను.